ఏటి నేన్నది నిజమేనా?
ఏటే?
అదే రాజమ్మ గారు అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకోవాలనుకుంటున్నావంటగా.
అవును.
ఎందుకంట?
వాళ్ళు అరెకరం పొలం ఇస్తామన్నారు.
మరి నేనేం కావాలా?
నీకేటే నోరగలుతాను, ఎవరినైనా చేసుకోగలవు.
చేసుకుంటా చేసుకుంటా.
నువ్వా? ఏంటి ఎప్పుడూ లేనిది ఎంత సిగ్గు మోసుకొచ్చావు, ఏంటి కథ? అయ్యి బాబు అయ్యి బాబు, ఊరికే మెరికలు తిరిగిపోతున్నావేంటే?
మన ఇద్దరికి పెళ్ళంటగా.
మన ఎవరు చెప్పారే?
ఇంకెవరు, మీ అమ్మే.
మా అమ్మే? ఏంటే ఏంటిది పంచమి దశమి? అసలు మన పెళ్ళి ఎప్పుడో ఏంటో. ఇలా
ఎప్పుడోనా? రేపే రా చెప్తాను.
ఎక్కడికి?
ఎదవేసలేకరా.
అవతల కూరగాయలే.
నీకిప్పుడు కూరగాయలే, అవతల పెళ్ళి అంటుంటే రమ్మంటుంటే
వదలు, వదలమంటుంటే.
రేపు పంచమి బుధవారం, అన్ని విధాలా అనుకూలంగా ఉంది.
పంతులు గారు పంతులు గారు, రేపు రాత్రికి మా ఇద్దరికి పెళ్లి, మీరు దగ్గరుండి జరిపించాలి.
కానిచ్చేయండి. శుభం, అట్లాగే జరిపిస్తాను.
ఏయ్ ఎక్కడికి రా. అత్తమ్మా అత్తమ్మా, రేపే మా ఇద్దరికి పెళ్లి, నువ్వు తప్పకుండా వచ్చేయే.
ఏరా, ఏం నిజమే?
ఏం చేయనండి, ఈవిడ గారు ఊరికే తొందరపడిపోతుంటేను.
శాంత,
ఎవరితో ఎట్ట మాట్లాడాలో తెలుసు.
అయ్య బాబాయ్ కొడుతుందండి.
విన్నావా మన పేరమ్మ పెళ్ళిట?
అవునా? ఏమి? అవునమ్మగారు, వెనక ముందు ఎవ్వరు లేని దాన్ని. చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారు. మీ చేతుల మీదుగా మా పెళ్లి జరిపిస్తే.
అదే మాటే, నువ్వు నా బిడ్డలాంటి దాన్ని.
అవును పేరమ్మ, నా వాకిటి పందిరి వేసి నా చేతులతో వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాను, సరేనా?
నమస్కారం.
పరమేశ్వో వన్నే గౌరీ నమః ఓం మహామాయాదే నమః ఓం వరప్రదాదే నమః ఓం శ్రేష్ఠాదే నమః ఓం పద్మనిలయాదే నమః ఓం గౌరీ దేవతాదే నమః. నానావిధ పత్రే పుష్పై పూజయామి.
ఇసురు, ఇదిగో మధ్య మధ్యన ఆటికి ఇటికి డబ్బు అవసరం వస్తుంది. చిల్లర మాస్ దగ్గరెట్టుకున్నావా?
ఈ కాసేపన్నా నువ్వు నోరు మూసుకుంటావా?
అప్పుడే అధికారం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చాస్తం ధారయతాం ధ్రువం దేవేయం వాసమహమేంద్ర దేవాం తాం విశ్వరూపాం వసవో వదంతి తానో మంత్రే అమోర్జంతుపాద హేతుర్వాజపాదపదస్య
ఏ దత్తం పిన్ని ఇప్పుడా రావడం? అవును బాబాయ్ ఏడి? వస్తున్నారమ్మా.
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తే సావధాన సులగ్నే
ఏటి అలా తలడుకున్నావు? నాకు లేని సిగ్గు నీకెందుకేటి?
నువ్వు ఎలాగో సిగ్గుపట్టలేదు కదా, నేనన్నా పడదామని.
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. అయ్యా, ఇహ మాంగళ్యధారణ తరువాయి కానిద్దామా?
కానివ్వండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా
ఇప్పుడన్నా తలకాయ సిగ్గుపడవే.
శుభగే త్వమేవ శరదాం శరం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
దండలు మార్చుకోండి రా.
ముందు నువ్వే.
రండమ్మా రండి. హారతి పళ్ళ ఊరికే తిప్పడం కాదు, పాట కూడా పాడండి.
మీ ఇళ్లలో ఏ శుభకార్యాలు వచ్చినా నేను పాడాలి. నా పెళ్లికి మాత్రం అందరికీ సిగ్గులే. ఆ పట్టండి, నేనే పాడుకుంటాను.
పార్వతీ బ్రోచుగాత ఈ దంపతుల, పార్వతీ బ్రోచుగాత ఈ దంపతుల, పార్వతీ బ్రోచుగాత ఈ దంపతుల. దూరంగా పట్టుకోండి, మొహం కాలిపోతే. పుత్ర పౌత్రులను సగి, ఊరుకో, పుత్రికా మణులొసగి ఇష్టదేవత బ్రోచుగాత ఈ దంపతుల, పార్వతీ బ్రోచుగాత ఈ దంపతుల.
అప్పుడే శాంత,
త్వరగా వెళ్ళి డాక్టర్ గారిని తీసుకో.
జాగ్రత్త రా,
మెల్లగా తీసుకురండి. నిండి సోలాలి ఇట్ట పడిపోయిందంటే ఏం ప్రమాదం జరుగుద్దో ఏమో. అట్ట మాట్లాడకూడదు, తప్పు. నడవండి అమ్మా, నడవండి నడవండి.
తొందరగా పదండి డాక్టర్ గారు. ఏ మందులు ఎక్కడ పడేశారు ఏమిటో కర్మ. పెద్దిరాజు,
డాక్టర్ గారు ఇంకా రాలేదా మేటారు?
అదే చూస్తున్నానమ్మా.
అయ్యో, ఇంకా నేను బతకను.
మందులన్నీ ధ్వంసం చేశారు. చూడండి.
శాంత, శాంత, భగవాన్, ఎందుకయ్యా ఈ శిక్ష?
ఏమిటి పొద్దుపోయి ఇలా వచ్చావు? పెళ్లి చేసుకున్నాను చెప్పడానికా?
కాదు, రామూర్తి మేటారు భార్య చనిపోయిందని చెప్పడానికి.
అదే అదే ఆ మహాసాధు చచ్చిపోయిందా? ఎప్పుడు? ఇప్పుడే. ఎలా పోయింది పాపం?
చంపేశారు.
ఎవరు చంపేశారు?
నువ్వే నువ్వే చంపేశావు.
నోర్మోయ్,
మూసుకునే రోజులు పోయాయి. అసలు ఆసుపత్రిని కాపీ హోటల్కి ఎందుకు మార్చావు?
ఎందుకు మార్చారు నీకు చెప్పాలా?
చెప్పి తీరాలి. నువ్వు ఉంచుకున్న దాని సరదా కోసం ఆసుపత్రిని కాపీ హోటల్గా మార్చి మందులు కూడా లేకుండా చేశావు. ఆ సావుకు నువ్వే కారణం, నువ్వే చంపేశావు.
చంపేశావు చంపేశావు ఊరికి అరుస్తారు. ఆయుష్ ఉంటే విషం ఇచ్చిన దావరు, ఆయుష్ లేకపోతే అమృతం ఇచ్చిన చేస్తారు. ఆవిడ కాలం నిర్ణయం పోయింది.
రాయుడు, నీకు కాలం తీరే రోజు వచ్చింది. ప్రజల పొట్టలు కొట్టి ఆ డబ్బుతో నువ్వు పప్పు బెల్లాలు తిన్నా సహించి ఊరుకున్నారు. పంచాయతీ సొమ్ముతో నువ్వు ఉంచుకున్న దాని మోజు కోసం బంగారు నగలు చేయించినా బావులు తవ్వించినా ఎవరు నోరు మెదపలేదు. వానలతో వరదలతో ఇళ్ళు వాకిళ్ళు పోయి హలో లచ్చన అంటూ జనం కుమిలిపోతుంటే వాళ్ళకి ముట్టాల్సిన డబ్బు నువ్వు నీ మంద తెగబడి తిన్నా ఎవరు పల్లెత్తు మాట అనలేదు. ఈ ఊరు క్షేమం కోసం నిన్ను అక్కడ కూర్చోబెట్టారే కానీ ఊరు ఊరినే తింటావని కాదు. ఇన్నాళ్ళు ఎలాగో సహించారు, ఇంకా సహించరు. నీ దుర్మార్గాలతో వాళ్ళ ప్రాణం తీస్తుంటే భరించరు. వాళ్ళకి సీవు నెత్తురు ఉన్నాయి, నీ మీద ఎదురు దెబ్బ తీసే వరకు నిద్రారు.
ఇదిగో ఈ బతుకు తెల్లారిపోయింది. ఇంతకాలం మమ్మల్ని అందరిని ఉసిరి పెట్టినందుకు నీ గతి అటో గతే.
కుక్క మురిగితే జంగం పరువు పోతుంది అనుకుంది పిచ్చిముండ.
అయ్యో, పరువు గురించి బాధే లేదయ్యా, కానీ ఊళ్ళో ఆడజనానంతా కూడగట్టుకుని వచ్చిందే.
మరి
ఏడిచింది లేవయ్యా, అదెంత దాని బతికెంత. ఏదో పెళ్లి చేసుకుని పసుపు పట్టడం వచ్చిందని ఊరుకున్నాను కానీ లేకపోతే నరికాను.
చిత్తం, ఎప్పుడైనా అంత పని జరగవలసిందేనండి. కానీ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి, జనం కొంచెం కొంచెం కదులుతున్నట్టు కనిపిస్తున్నారు.
చచ్చారు. ఏ వ్రతం పేరుతోనో భోజనాన్ని పిలిచి తలో పంచించా పారేశామంటే కుక్కల్లా మన కాళ్ళ దగ్గర పడి ఉంటారు.
ఆహా, కీలెరిగి వాత పెట్టడం అంటే ఇది ఇదండి. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, రేపే సత్యాధిపతానికి ఏర్పాటు చేయించేస్తారు.
ఊరంతా పిలిచేస్తాను మరి.
ఆ.